వైఎస్ఆర్సీపీ పార్టీ వర్ధిల్లాలి, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వర్ధిల్లాలి, వైఎస్ఆర్సీపీ కాంగ్రెస్ పార్టీ. జై జగన్, జై జగన్. వర్ధిల్లాలి జేపీ గారి నాయకత్వం, వర్ధిల్లాలి జేపీ గారి నాయకత్వం. జై.
కూటమి ప్రభుత్వం బాధుడే బాధుడు. పెంచిన విద్యుత్ ఛార్జీలు వెంటనే, పేద ప్రజలపై పెంచిన ఛార్జీలు విద్యుత్ ఛార్జీలు వెంటనే, పెంచిన విద్యుత్ ఛార్జీలు వెంటనే. కూటమి ప్రభుత్వం నిరంకుశ పాలన, కూటమి ప్రభుత్వం నిరంకుశ పాలన. బాధుడే బాధుడు, కరెంటు ఛార్జీలపై బాధుడే బాధుడు. కరెంటు ఛార్జీలు వెంటనే, పేద ప్రజలపై కరెంటు ఛార్జీలు వెంటనే, పేద ప్రజలపై పెంచిన కరెంటు ఛార్జీలు వెంటనే.
నలుగురు ఇస్తారు.
మామిళ్ళపల్లి జయప్రకాష్ గారి నాయకత్వం, మామిళ్ళపల్లి జయప్రకాష్ గారి నాయకత్వం. వర్ధిల్లాలి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ. జై జగన్, జై జగన్, జై జగన్, జై జగన్. మామిళ్ళపల్లి మామిళ్ళపల్లి జయప్రకాష్ గారి నాయకత్వం. వర్ధిల్లాలి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ, వర్ధిల్లాలి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ. తగ్గించాలి కరెంటు ఛార్జీలను, తగ్గించాలి కరెంటు ఛార్జీలను, తగ్గించాలి కరెంటు ఛార్జీలను. కూటమి ప్రభుత్వ నిరంకుశ పాలన.
కాదు, తను జైకర్, జైకర్ గారు, జైకర్ గారు చూడు కండువటం.
బాబు కన్ను జేకర్ జేకర్ దాన్న కార్పొరేటర్.
గౌరవ కార్పొరేటర్ అందరూ వచ్చి మరి మన్మోహన్ సింగ్ గారి యొక్క చిత్రపటానికి పూలమాలలు చేయాలని కోరుచున్నాం.
అన్న ఒకసారి హ్యాండ్లో నాకు.
జోహార్ మన్మోహన్ సింగ్ గారు, జోహార్. జోహార్ మన్మోహన్ సింగ్ గారు, జోహార్. జోహార్ అమర్ రహే మన్మోహన్ సింగ్ గారు, అమర్ రహే మన్మోహన్ సింగ్ గారు, జోహార్ మన్మోహన్ సింగ్ గారు.
జేపీ గారి నాయకత్వం, జేపీ గారి నాయకత్వం.
దాకా ప్రతి మీటింగ్లోనూ ఇయే మాటలు చెప్పుకుంటా ఆయన కరెంటు ఛార్జీలు పెంచను, నేను రైతులకు కానీ చిన్న బడుగు బలహీన వర్గాలకు కానీ నిరుపేద కుటుంబాలకు కానీ అందరికీ కూడా చేదోడు వాదోడుగా ఉంటాను, కరెంటు ఛార్జీలు పెంచను, నేను దానికి విరుద్ధం అని చెప్పి ఆయన ఎలక్షన్లో మాట్లాడటం జరిగింది. కానీ ఈ సుమారు ఆరు నెలల్లోనే రెండు సార్లు, ఒకసారి తొమ్మిది వేల కోట్లు, ఒకసారి ఆరు వేల కోట్లు పెంచి పదిహేను వేల కోట్ల రూపాయలు అదనపు భారం ప్రజలపై వేశారు. ఈ వేసిన దాన్ని కట్టలేక ప్రజలందరూ కూడా అలో లక్షణ ఎలాంటి ప్రభుత్వాన్ని ఎన్నుకున్నాం, ఈ ఆరు నెలల్లోనే మాకు ఈ ప్రభుత్వం యొక్క చేతకాంతనం తెలిసింది, మేము మళ్ళీ జగన్ గారు ఎప్పుడు వస్తారని ఎదురు చూస్తున్నాం, కాబట్టి ఈ కరెంటు ఛార్జీలు మేము కట్టలేము, తగ్గించమని ప్రతి ఒక్కళ్ళు ఇది కోరుకుంటున్నారు. దీన్ని మా రాష్ట్ర అధ్యక్షులు జగన్మోహన్ రెడ్డి గారు మా అందరినీ ముందుకు తీసుకెళ్లి డిఈ ఆఫీస్లో కలిసి ఈ విద్యుత్ ఛార్జీలు తగ్గుతానికి తమ వంతు సహకారం చేయమని అందరినీ కోరటం జరుగుతుంది. కాబట్టి బడుగు బలహీన వర్గాలకి జగన్ గారి ప్రభుత్వంలో రెండు వందల యూనిట్ల దాకా ఏ రోజున కరెంటు ఛార్జీలు లేవు. కానీ కూటమి ప్రభుత్వం వచ్చినప్పటి నుంచి ఎస్సీ ఎస్టీ కులాలపై కూడా రెండు వందల యూనిట్లు కాదు కదా, ప్రతి యూనిట్కి మీరు డబ్బులు కట్టాలని చెప్పి వాళ్ళపై ఒత్తిడి తెచ్చి ప్రతి ఒక్కరికి పదిహేను వేల రూపాయలు, ఇరవై వేల రూపాయలు పాత బకాయిలు కట్టాలని అందరినీ కూడా ఇన్సిస్ట్ చేస్తున్నారు. వాళ్ళు చేసే దీనికి ప్రతి ఒక్కరు డబ్బులు కట్టలేని పరిస్థితిలో వాళ్ళ ఇంట్లో మీటర్లు కానీ ఫీజులు కానీ ఈ ఎలక్ట్రిసిటీ వారు లాక్కెళ్తున్నారు. ఇది చాలా దారుణం. ఈ నియంత్రణ ప్రభుత్వం మారాలి, ఈ విద్యుత్ ఛార్జీలు తగ్గించాలి, ప్రజలందరినీ ఈ విద్యుత్ ఛార్జీల భారం నుంచి వాళ్ళందరినీ తగ్గించి వాళ్ళందరికీ మనశ్శాంతి చేయాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటాం. పోరుబాటు కార్యక్రమంలో విద్యుత్ కార్యాలయానికి వచ్చి మెమోరాండం ఇచ్చుకోవడం జరిగింది. అధికారులు ఎవరు ఇక్కడ అందుబాటులో ఉండట్లేదు. ముందుగా మేము ఇంటిమేట్ చేశాం, ఇలా వస్తున్నాము, ప్రజలపై జరుగుతున్న ఈ భారాన్ని తగ్గించడానికి మేము చేస్తున్న ఈ పోరుబాటులో సహకరించమని నేను అధికారులు కోరాం. వాళ్ళంతా ఉంటామని చెప్పారు. కాకపోతే వాళ్ళు మేము వచ్చేదానికి కనీసం ఎస్సీ గారు కానీ డిఈ గారు కానీ ఎవరూ రాలేదు. మేము రావడానికి తలుపులు కూడా వేసేసి లోపల రానివ్వని పరిస్థితిలో ఉంది. వాళ్ళ ఈ కూటమి ప్రభుత్వంలో ఏ హామీ అమలు పరచలేదు సరికదా, ప్రజల గొంతులు నొక్కుతానికి ఈ జరుగుతున్న పోరుబాటు కార్యక్రమంలో కూడా ఎవరిని ముందుకు రానివ్వకోకుండా కార్యాలయ తలుపులు కూడా వేయటం జరుగుతుంది. ఆఫీసర్లు ఇక్కడ ఉండట్లేదు. కాబట్టి దీన్ని ప్రజలు గమనించాలి. ఈ విద్యుత్ భారం పదిహేను వేల కోట్ల రూపాయలు ప్రజలపై పడింది. ఈ భారం కట్టలేని పరిస్థితి. అలాగే ఎస్సీ ఎస్టీలకి రెండు వందల యూనిట్లు ఉచిత కరెంటు జగన్ గారి ప్రభుత్వంలో ఇచ్చింది. ఇవాళ ఈ కూటమి ప్రభుత్వం దానికి కూడా డబ్బులు కట్టాలని చెప్పి వాళ్ళు ప్రతిదీ అందరినీ ఫోర్స్ చేస్తున్నారు. డబ్బులు కట్టలేని వాళ్ళకి మీటర్లు పీకేస్తున్నారు, అలాగే ఫీజులు పీకెళ్తున్నారు. ఇదేమి కర్మరా బాబు మాకు, ఈ కూటమి ప్రభుత్వానికి ఓటేసాం, ఓటేసి తగిన మూల్యం చెల్లించుకుంటున్నాం. కాబట్టి ఈ రోజున అందరం బాధపడి ప్రయోజనం లేదు. ఓటేసి మనం చేసిన పొరపాటుకి కొన్నాళ్ళు అనుభవిద్దాం అన్న దాంట్లో ప్రజలందరూ కూడా బాధపడుతున్నారు. ఇప్పటికైనా చంద్రబాబు గారు మీరన్న ఆరు హామీలు అమలుపరచండి. ఆరు హామీలు ఒక్క హామీ కూడా అమలుపరచలేదు. ఆర్టీసీ బస్సు అన్నారు, ఆర్టీసీ బస్సు ఏమీ ముందుకు నడవట్లేదు. దీపం పథకం అన్నారు, దీపం పథకంలో కనీసం పది శాతం మందికి కూడా ఎక్కడా కూడా అమలు పరుస్తున్న విధానం లేదు, ఏ కార్యక్రమంలో లేదు. రైతుకు రుణమాఫీ అన్నారు, రైతుకి ఇరవై వేలు అన్నారు, ఎక్కడా ఏమీ రాలేదు. అలాగే కాపు నేస్తం లేదు, ఏ హామీ కూడా లేదు. అమ్మఒడి ఇవాళ దాకా అమ్మఒడి పడలేదు. పిల్లల చదువులన్నీ కూడా సంకనాకిపోయినాయి. కాబట్టి అయ్యా మీ హామీలన్నీ ముందు అమలుపరచండి. అమలుపరిచి మీరు ఇచ్చిన హామీలన్నీ అమలుపరిచి ప్రజలందరికీ మీరు ఒక నమ్మకమైన మనిషి అనిపించుకోండి. లేని పక్షంలో మీరు హామీలు చెప్తారు, ఎక్కడ అమలు పరచరని రేపొద్దున ప్రజలందరూ బాధపడాల్సిన పరిస్థితి.